దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామందికి కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పుడు వారి యొక్క సమస్యల్ని ఎవరికి మొరపెట్టుకోవాలో తెలియనటువంటి సందిగ్ధంలో ఉంటూ ఉంటారు. అనవసరమైన మార్గాలు గుండా ఎక్కడెక్కడికో ప్రదేశాలకు తిరుగుతూ ఉంటారు. దానివల్ల వారికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. మనకి మన యొక్క శరీరంలో మనకున్నటువంటి వ్యాధిని బట్టి దానికి ఔషధాన్ని వాడితేనే దానికి ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మన యొక్క సమస్యలు తీర్చగలిగినటువంటి సమర్థుడైన దేవుని వైపు మనం మళ్ళితేనే మన యొక్క సమస్యకి పరిష్కారం అంటూ ఉంటుంది. ఆనాడు యెహోషువ దేవునికి మొరపెట్టినప్పుడు సూర్యచంద్రులు 3 రోజుల పాటు నిలిచిపోయారు. ఆనాడు హన్నా కూడా కన్నీటితో ప్రార్థించినప్పుడు తనకి సంతానం కావాలని దేవుడు ఆమె యొక్క కన్నీటి ప్రార్థన ఆలకించి అంగీకరించి గొప్ప సంతాన భాగ్యాన్ని ఇచ్చాడు. మీరు కూడా మీ యొక్క సమస్యను బట్టి దేవునికి తెలియజేయండి. ఆయనే మిమ్మల్ని ఓదార్చువాడు. మీ కన్నీళ్లను తుడిచి మిమ్మల్ని ఆనందంతో సమాధానంతో నింపే మహా గొప్ప దేవుడు ఆయన. ప్రియ సహోదరులారా, సమయాన్ని వృధా చేసుకోనకుండా సద్వినియోగం చేసుకోనండి. ఎందుకంటే వ్యర్థమైన వాటి చుట్టూ తిరుగుతూ, వ్యర్థమైన వాటిని వెంబడిస్తూ మీ యొక్క పవిత్రమైన సమయాన్ని మీరు వృధా చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. దేవుడు చెప్తున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అని. ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో ఆయన్ని అడుగుతారో, ఆయన పవిత్రమైన సన్నిధిలో ఉండడానికి ఇష్టపడతారో వారి పట్ల కార్యం చేయడానికి ప్రభువారు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. మీకు మీ శక్తికి మించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఆయన వద్దకు రావడం ఎంతో ఉత్తమం. ఎందుకంటే మీరు ఆయన మీద ఆధారపడినట్లయితే ప్రభువారు మిమ్మల్ని చేయి విడిచే దేవుడు కాదు. ఆనాడు యోనా కూడా ప్రభువారిని మోసం చేద్దామని వేరే పడవ ఎక్కినప్పుడు దేవుని యొక్క కోపం యోనా మీద రగులు కొనలేదు. ఆ యొక్క తుఫాన్లో అతను చనిపోదామని నిశ్చయించుకున్న దేవుడు అతన్ని మరణానికి అప్పగింపలేదు. ఒక చేపకి సెలవిచ్చి తిరిగి నినేవే పట్టణానికి వెళ్ళేలా చేశాడు. మనం అంటే దేవుడికి అంత ప్రేమ. నడి సముద్రంలో నీవు మునిగిపోయిన పరిస్థితి వచ్చినా సరే నిన్ను కాపాడగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
తన దూతలకి ఆజ్ఞాపించి నీ మీద ఉన్నటువంటి ప్రేమతో నిన్ను రక్షిస్తాడు. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మనల్ని ఎవ్వరూ కూడా ఆ విధంగా ప్రేమించలేరు, ఆ విధంగా మనల్ని కాపాడలేరు. కాబట్టి ఆ విధంగా కాపాడే పరమతండ్రి మనకున్నందుకు మనం ఎంతో గర్వపడాలి, ఎంతో ఆనందించాలి. అటువంటి సమర్థుడైన దేవుణ్ణి కలిగినందుకు మనందరం కూడా ఎంతో ధన్యులం. ప్రియ సహోదరులారా, మీరు ఇప్పుడే ఈ క్షణమే మోకరించండి, ప్రార్థన చేసుకోనండి. మీ యొక్క పాపముల నిమిత్తం, మీరు చేసిన అపరాధముల నిమిత్తం, మీరు తెలిసి తెలియక చేసినటువంటి దోషముల నిమిత్తం ఆయన్ని క్షమాపణ అడగండి. తప్పకుండా ప్రభువారు మిమ్మల్ని క్షమించి తన పట్ల మీ యొక్క ఆయన యొక్క కనికరాన్ని చూపించి మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి ఆయన చూస్తాడు. ప్రియ సహోదరులారా, మనందరం కూడా పాపం చేసి ఆయన అనుగ్రహించేటటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టి మనం దేవుని దగ్గరికి వచ్చినట్లయితే ప్రభువారు మనల్ని ఆశీర్వదిస్తారు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములను క్షమించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి యొక్క సమస్యలను మీరే పరిష్కరించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు, మీకు సమస్తము సాధ్యమే ప్రభా. మీ వద్దకు వస్తే సమస్యలు తీరతాయి, సమాధానం దొరుకుతుందన్న నమ్మకంతో, విశ్వాసంతో బిడ్డలు మీ యొక్క పవిత్రమైన మందిరాలకు వస్తూ ఉన్నారు. ఎవరైతే మీ పవిత్రమైన మందిరంలో కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనలు సఫలీకృతం చేయండి. వారికి మీ కృప చూపించండి ప్రభా. మీ యందు విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి దయచేయండి. దినదినము కూడా పాపాన్ని జయించుటలో వారికి శక్తిని ప్రసాదించండి నాయన. వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన శోధనలు, వేదనలు, బాధలు అన్నిటి తీసివేసి మీ కృప, మీ కనికరం, మీ సమాధానం మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో మీ బిడ్డలందరినీ నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తితో మీ బిడ్డల్ని కాపాడి రక్షించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎవరైతే ప్రభువా పాపాన్ని చేసి అది పాపం కాదు, నేను చేసింది కరెక్టే అని భ్రమలో ఉన్నారో వారు చేసినటువంటి తప్పుల్ని వారికి తెలియజేయండి. వారికి ఉన్నటువంటి భ్రమ నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. మీ సమాధానం పొందుకోవాలి, మీ రక్షణ భాగ్యాన్ని పొందుకోవాలి, మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు ప్రభువా. ప్రతి ఒక్కరూ కూడా మీ రక్షణ భాగ్యం పొందుకొని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభువా. వీధి వీధి, ఊరు ఊరు, రాష్ట్రాలు తిరుగుతూ మీ యొక్క సువార్తని ప్రకటిస్తున్న బిడ్డలు ఉన్నారు. వారందరికీ మీ కృప చూపించండి. మీ సన్నిధిని బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. వారికి కావాల్సిన ఆర్థిక సహాయం, శారీరక బలం, మానసిక ధైర్యం దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.